ఈ రాత్రి కాల సమయంలో ఒంటరిగా ఉన్నావేమో, మాట్లాడడానికి ఎవ్వరూ లేరని ఫ్రెండ్షిప్ ఫేస్బుక్లో అందరికీ ఫ్రెండ్ రిక్వెస్ట్లు పంపించద్దండి, జాగ్రత్త. కొంతమందికి ఇది ఒక చెడ్డ అలవాటు ఉంటుంది. ఏంటంటే అందరికీ ఫ్రెండ్ రిక్వెస్ట్లే, కనబడిన వాళ్ళందరికీ. ఆ ఫోటో బాగుందనుకోండి, కొంచెం సినిమా యాక్టర్లా ఉంటే ఫ్రెండ్ రిక్వెస్ట్ బాగుంది అందగత్తేమో అని. మీకు ఇంకో మాట చెప్పమంటారా? సోషల్ మీడియాలో ఉన్న దాదాపు ఒక యాభై శాతం అకౌంట్లు ఫేక్ అకౌంట్లు అంట. అక్కడ ఆడపిల్ల ఫోటో ఉందంటే అవతల మగపిల్లోడు ఉంటాడు, జాగ్రత్త. అది ఒక ఫేక్ అకౌంట్, ఏదో పేరు పెట్టి ఎవరో ఫోటో డౌన్లోడ్ చేసి వాళ్ళు పెడతారు. నువ్వు అనుకుంటావు అవతల వైపు ఆడపిల్ల ఉందని అర్ధరాత్రి రెండు గంటల దాకా కళ్ళు కాయలు కాసేలా నిద్రపోకుండా బీపీ షుగర్లు తెచ్చుకొని మరి నువ్వు చాటింగ్ చేసేస్తూ ఉంటావు. అక్కడ మగోడే ఉన్నాడు, నువ్వు కూడా ఇక్కడ మగపిల్లోడివే, జాగ్రత్త. భ్రమలో బ్రతుకుతూ ఉన్నావు. ఎవరో ఒకరు మాట్లాడాలి, ఎవరో ఒకరితో సంభాషణ చేయాలి, ఎవరో ఒకరితో హృదయాన్ని పంచుకోవాలని ఎవరు పడితే వారి కొరకు నువ్వు స్నేహం కొరకు తాపత్రయపడద్దు. నీతో స్నేహం చేయాలని, నీతో సహవాసం చేయాలని, నీ జీవితంలో ఆయన నీకు తోడుగా ఉండాలని ఆశిస్తున్నాడు దేవుడు.